హాయ్ గైస్, మమ్మీ రోజు ఏం చేస్తున్నాం?
చికెన్ మామిడికాయ పచ్చడి.
చికెన్ పచ్చడి అన్నావు,
కొంచెం అది కొంచెం ఇది కూడా వేస్తా.
మళ్ళీ మామిడికాయ ఎందుకు కలిపావు అందులో?
మామిడికాయ వేసి చేసుకుంటే బాగుంటుందమ్మా. కొంచెం తెమ్మన్నాను కానీ ఎక్కువ ఉంది కదా అందుకని చెప్పేసి చికెన్ మామిడికాయ పచ్చడి
ఓకేనా గైస్, చికెన్ మ్యాంగో పికిల్ చేస్తుంది అనమాట. చూడండి మీరు కూడా. అది అలా బాయిల్ పెట్టేసుకుని వాటర్ వాటర్ వేసుకుని ఇంకో ప్యాన్ తీసుకోండి. ఇది ఇంకా స్టవ్ మీద పెట్టలేదు.
పెడతాను. ముందు అన్నీ వేసి చూపి,
అదే ధనియాలు వేసింది. ధనియాలు ఇవి ధనియాలు అంటారు తెలుసా మీకు?
ఇలా చూపి, ఇలా చూపించాను, ఇలా చూపి, ఇలా చూపి.
మా స్వీట్ క్యూట్ మసాలా బాక్స్ నేనే తెచ్చా. అంటే డీమార్ట్లో మా అమ్మ అలాగే ఇలా బాక్స్ పెట్టరా ఉంది, తెచ్చాను.
కొంచెం జాజికాయ ఎలాగెళ్ళే అలాగెళ్తే ఏమన్నాను
అదేంటి చెక్క, ఇదేంటి
జాజికాయ
జాజికాయ అంట గైస్.
లవంగాలు
ఒకసారి నేను లవంగాలు, నేను ఒకసారి బిర్యానీ చేశాను guys, tomato rice, tomato biryani కాదు టమాటో రైస్ చేశాను. ఇది ఎంతెంత మొక్క వేసుకోవాలంట, నాకు తెలియక కాయ మొత్తం వేస్తాను, దరిద్రంగా ఉంది.
సరేదా. ఒక రెండు స్పూన్లు ఆవాలు,
అర్థమైందా గైస్? రెండు స్పూన్స్ ఆవాలు,
మెంతులు కొన్ని, మెంతులు కొంచెం వేసుకోవాలి ఒక స్పూను.
మెంతులు కొంచెం కొంచెం కొంచెం. ఇంకోటి ఏంటో వేసావు?
చెక్క సరిపోదని వేసాను అంతే అండి.
లవంగాలు కూడా మళ్ళీ సరిపోవేమో అని వేసేసింది.
వేసే
యాలకులు, ఇలాచి ఎన్నేసావు? ఆరు వేసింది గైస్.
మరి చికెన్ ఎక్కువ ఉంది కదమ్మా.
ఆరో ఆరో ఏడో వేసింది, ఏడు వేసింది, సెవెన్ వేసింది. చికెన్ అప్పుడే చూసాను, ఇందాక తెల్లగా ఉన్నాయి.
ఒకసారి ఇలా ఇలా పొంగు వస్తే సరిపోతుంది, పెద్ద ఎక్కువ ఉడకక్కర్లేదు, ఎందుకంటే మళ్ళీ ఆయిల్లో డీప్ ఫ్రై అవుతుంది కదా అందుకని.
ఇదిగోండి గైస్.
నువ్వు చెప్పు, నేను చెప్పింది అర్థం కావట్లేదు, చిన్న వాయిస్ వస్తుంది మళ్ళీ.
గైస్ నాది బర్రగొంత ఇండైరెక్ట్గా చెప్తుంది గైస్.
ఏయ్ నేను అలా అనలేదు.
ఇది జస్ట్ కొంచెం పొంగు వచ్చేదాకా ఉంచితే సరిపోతుందంట, ఎందుకంటే మళ్ళీ ఇది డీప్ ఫ్రై చేస్తాం కదా ఆయిల్లో. సో జస్ట్ ఇలా పొంగు వచ్చేదాకా ఉంచి స్టవ్ ఆఫ్ చేసేచ్చా.
ఆఫ్ చేసి
గైస్ మీకు ఒక మ్యాజిక్ చెప్పిన, అవి ఆన్ చేసింది కదా, ఇలా పెడితే సిమ్లో అవ్వ సిమ్ అవ్వదు, అది ఆఫ్ అయిపోయింది.
లే, ఏ
అది కూడా రోగం.
బా బా వెళ్ళిపోయింది.
అక్కడ నట్టు ఊడిపోయింది ఆ పక్కన. అంటే అలా కుకింగ్ చేసేసుకుంటున్నాం గైస్. టాలెంట్ ఉండాలి గైస్ ఇలాగా.
చాలా అలా సిమ్లో ఉంచి ఎంచుకుంటే
మిక్సీ చేస్తాను వేయించుకోండి, అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా.
ఇది ఆప్షనల్, అందరూ వేసుకోరు, కాకపోతే నేనైతే వేస్తాను, టేస్ట్ బాగుంటుంది.
ఓకేనా? జాజికాయ జాజిర ఏదో అన్నా.
జాగ్రత్త.
ఏ చేస్తున్నావు కింద?
సరే, ఈ ఫ్రై చేస్తా ఉండి ఇప్పుడు వస్తాను, ఆయిల్ తీసుకుంటాను.
చింగ్ చింగ్.
ఆయిల్ ప్యాకెట్లో ఉంది కదా, నేను మొత్తం ప్యాకెట్ నడపాలి నడపగలనా?
నువ్వు
నేనే ఇప్పుడు హాఫ్ కిలో పని అయిపోయింది. మా లెవెన్ అయిపోయిందా?
ఒక ఛాలెంజ్ చేయాలమ్మా.
నేను సగంలో వదిలి వెళ్ళిపోతాను మళ్ళీ. ఇప్పుడు
ఎక్కడికి?
మళ్ళీ వెళ్ళాలమ్మా, అవ్వలేదు నాకు. మళ్ళీ వచ్చి మిగతాది కంప్లీట్ చేస్తానే. చికెన్ ఫ్రై చేసి ఇవి అయిపోతే
ఇవి మొత్తం బ్రౌ గోల్డెన్ బ్రౌన్ కలర్లో కావాలి కదా.
అలా ఏం అవసరం లేదు, కొంచెం వేగితే సరిపోతుంది.
మరి నేను వీళ్ళకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకున్నాను.
నువ్వు అలా ఎందుకు చెప్పావు మరి? నేను చెప్పానని కదా అని. అవి ఫ్రైలు కదా అయితే అలాగా, దీనికి మరీ గోల్డెన్ అవసరం. ఈ ఆవాలు ఉన్నాయి చూడు, ఆవాలు కొంచెం వైట్ వైట్గా అవుతాయి, నల్లగా ఉంటాయి కదా అవి, కొంచెం బ్రౌన్ బూడిద రంగు టైప్లో వస్తాయి అన్నమాట.
మెరూన్ కలరా?
మెరూన్ కలర్ కాదు. ఇవి వస్తున్నాయి చూడు, కొంచెం తెల్లబడుతున్నాయి కదా, అవి అలా కొంచెం
గ్రే కలరా?
గ్రే కలర్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి.
ఓకేనా గైస్, ఆవాలు కొంచెం లైట్ గ్రే కలర్లోకి వచ్చాక ఆఫ్ చేసేసుకోండి.
ఆఫ్ చేసుకోవాలి.
మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ అవసరం లేదంట.
మాడి వాసన వస్తాయి అప్పుడు చికెన్ పచ్చడిలా ఉండదు, ఫ్రై లాగా ఉంటుంది. ఇంకా
నాకు తెలియదు కదా గైస్.
మెంతులు ఆవాలు కంపల్సరీ వేసుకోవాలి, అలా అయితేనే చికెన్ ఆవకాయ టేస్ట్. ఆవకాయ కాదు, ఆవకాయే, కాకపోతే మామిడికాయ వేసి చేస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకొకసారి చింతపండు వేసి చేసిస్తాను.
మీరు కామెంట్స్లో ఎవరైనా కామెంట్ చేయండి.
చింతపండు చింతపండు వేసుకుని పెట్టుకున్న ఆవకాయ చికెన్ ఆవకాయ సిక్స్ మంత్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఉంటుంది.
ఇప్పుడు మామిడికాయతో చేసింది ఉండదా?
ఇది వన్ మంత్ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న. ఫ్రిడ్జ్లో పెడితే ఉంటుంది ఇది కూడా. ఎందుకంటే మామిడికాయ ఎక్కువ ఫ్రై చేయం కదా, లైట్గా జస్ట్ వేడి నూనెలో వేస్తాం అంతే, ఎక్కువ నిల్వ ఉండదు. జస్ట్ అంతే, ఇంకా ఇలా అయితే సరిపోతుంది. ఓకేనా?
ఓకేనా గైస్,
ఆఫ్ చేయకు, అలా పెట్టేస్తా.
ఆఫ్ చేద్దాం. బుల్లి కల్లాయి అమ్మ, అప్పుడే హీట్ ఎక్కిపోయిందమ్మా.
చేయి పెట్టుకో, హీట్ ఎక్కడం కదా, వేడిగా అలా అయిపోతున్నాయి గిన్నెలు గిన్నెలు చెంబులు, మనుషులే వీటెక్కిపోతున్నాయి. మనం చూడు స్నానం చేసినట్టున్నాం ఇద్దరు ఇప్పుడు. ఓకేనా? నేను ఒక పని చెప్తాను ఇప్పుడు నీకు. నేను ఇది చికెన్ ఫ్రై చికెన్ ఇందులో వేస్తాను, నువ్వు ఫ్రై చేస్తూ ఉండు. ఈ లోపు నేను మామిడికాయ తురుముకుంటాను. ఓకేనా?
అలాగే.
పచ్చి మామిడికాయ
ఆయిల్ హీట్ అవ్వాలా
జస్ట్ ఒక్క కాయ వేస్తున్నాను అంతే నేను.
ఏంటి? అలా వేసేస్తావా నువ్వు?
లేదు, ఒక కాయ చూపిస్తున్నాను.
మరి ఇలా పెట్టి ఒక కాయ వేస్తున్నానంటే అందులో వేసేస్తావేమో అనుకున్నా నేను.
లేదు,
ఇదిగోండి ఇది ఇంకా వాష్ చేయలేదు, వాష్ చేస్తున్నాము.
హాఫ్ కే హాఫ్ కిలో చికెన్ కూడా కొంచెం తక్కువే చికెన్, త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్కి ఇది.
ఓకేనా?
మిగతా చికెన్ వేరేలా చేస్తాం, వేరే
ఇవి వాటర్ బయట పాడేసి వచ్చింది. ఏమంటారు, వాటరు తీసేసిందా?
పంపాను.
వంపేసింది, పాడేసింది, నీళ్ళు పాడేసింది గైస్. ఇందులో నీళ్ళు
సరే సరే ఉండాలి.
పాడేసి ఆ చికెన్ని ఆయిల్లో వేసేస్తుంది, కొంచెం హీట్ ఎక్కిన ఆయిల్లో. చాలంట. ఇది ఇంకేదో చేస్తుందంట, ఏం చేస్తుందో మరి.
ఇది పచ్చడి చేస్తున్నా కానీ
నార్మల్ చికెన్ పచ్చడా ఇది, నార్మల్ చికెన్ పచ్చడి అంట గైస్. ఇది మ్యాంగో చికెన్ పచ్చడి. మనం ఫ్రై చేద్దాం దాన్ని.
ఉండు, ఇంకా అత్తుకుంటుంది. ఆగు.
మరి నన్ను ఎందుకు ఫ్రై చేయమన్నావు? మళ్ళీ నువ్వు చేసుకునే పను. ఇదిగోండి గైస్, మా అమ్మ తురుముతుంది,
తురుమట్లేదు, పొట్టు తీస్తున్నాను.
తొక్క తెస్తుంది, తోలు తీసేస్తుంది. దీన్ని ఉప్పు కారం పెట్టుకుంది ఎంత ఉంటుంది, సైకుంటుంది.
సరే ఉండు.
గైస్ ఈ వాల్పేపర్ బాగుందా? ఇంతకుముందు checks, black and white checks wallpaper ఉండేది, అది ఇక్కడ బొక్కడిపోయింది. I mean
ఏయ్ మంచిగా మాట్లాడు.
సరే, హోల్ ఇలా హోల్ పడిపోయింది అనమాట. దాన్ని తీసేసి మళ్ళీ కొత్తది బుక్ చేసా. దీనికి మళ్ళీ ఆయిల్ పెట్టేస్తున్నాను, పైన ట్రాన్స్పరెంట్ కవర్ వేసా, కనిపిస్తుంది కదా. ఇక్కడ మా అమ్మ కాల్ చేసింది కూడా. ఏంటో అంతే అమ్మ, అంతేగా. వేడలా చచ్చిపోదాం, స్నానం చేసినట్టుంది నాది డ్రెస్ మొత్తం ముద్ద ముద్ద.
పెద్ద వచ్చేస్తుంది ఎక్కడన్నా. అలాగే రాదు, చిన్నగా తురమని
ఏమో నాకేం తెలుసు, నన్ను అడుగు. నేను తురమా?
ఇంత తురుము
పట్టుకో వీడియో.
ఇలా కాదు, గిన్నె ఇస్తాను. గిన్నె మీద పెట్టి తురిమితే గిన్నెలో పడుతుంది.
నేను తురుముతాను వద్దు కానీ
సో ఇలా మ్యాంగో మొత్తం తురిమేసుకొని మళ్ళీ చూపిస్తా. ఇదిగోండి గైస్ మామిడికాయ తురుము. ఏంటమ్మా దీన్ని గుండు చేస్తా?
లేకపోతే కొంచెం వదిలేస్తారేంటి?
నిజంగా నిజంగా గుండు చేసి అప్పుడప్పుడు ఎంటుకలు మొలుస్తే చూడండి అలాగుంది ఇది సేమ్.
అది పీస్కాయ మళ్ళీ అలా వచ్చింది, లేకపోతే మొత్తం గోకేది.
బాబాయ్ మామిడికాయలు కూడా అయిపోతున్నాయి మా అమ్మ చేతి.
అంటే నేను రాస్తూ ఉంటే చెప్పు.
అద్దమ్మ. ఇదిగోండి గైస్, ఎంతనా చికెన్ అయిపోయిందా?
ఇంకొంచెం ఫ్రై అవ్వాలి, కొంచెం ముక్క గట్టిగా అవుతే బాగుంటుంది. ఒక పది నిమిషాలు, ఇంకొక ఐదు నిమిషాలు ఇలాగే ఫ్రై చేసుకోవాలి.
ఓకేనా? సిమ్లోనే ఉంచండి, హైలో అయితే పెట్టకండి, because లోపలికంటా అవ్వదు కాబట్టి
కుక్ అవ్వదు.
కుక్ అవ్వదు. వాటర్ వేసా,
లేదు పొడి పౌడరు
ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా గైస్, దాన్ని పౌడర్ చేసుకున్నాం. పౌడర్ పౌడర్ కాదు పౌడర్. మిక్సీ అయిపోయింది.
స్మెల్ భలే వస్తుంది కదా. ఓకే,
అలా పౌడర్లా చేసుకోవాలి. ఇంకా ఫ్రై అవ్వాలమ్మా
నాకు ఇది ఏదైనా చెప్పు. మా అమ్మ చెప్పాలి.
గైస్. ఇగోండి మా అమ్మ చూసారా, ఓ పక్క నుంచి వీడియో తీస్తుంది, వాళ్ళు ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ పెట్టేసి పుచ్చకాయ తినేస్తుంది.
రెండు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని
ఈ రెండు టీ స్పూన్లు అంట గైస్, మూడు నాలుగు టీ స్పూన్లు వేసింది.
చాలు. పచ్చడి కదా, కర్రీకి అయితే కొంచెం తక్కువ వేసుకున్నాం కానీ ఇది ఒక ఐదు నిమిషాలు ఫ్రై అవ్వాలి.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత ఐదు నిమిషాలు అయితే ఫ్రై అవ్వనివ్వండి దాన్ని. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ స్మెల్ మొత్తం పోయిన తర్వాత, స్మెల్ పోతే ఇంక వేగిపోయినట్టే అది.
మామిడికాయ
ఈ మామిడికాయ తురుము ఏదైతే చేసుకున్నామో పచ్చి మామిడికాయ తురుము అదైతే అందులో వేసేసుకోవాలి. చికెన్లో ఆ కడాయిలో ఉప్పు వేసుకోవాలి.
ఇప్పుడు వాళ్ళ టేస్ట్కి సరిపోయింది. అది ఆఫ్ చేసి
ఉప్పు మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. అండ్ కొంచెం పసుపు.
అప్పుడు
ఇదైతే కొంచెం ఫ్రై అవ్వాలి.
ఎందుకంటే మామిడికాయ కొంచెం మగ్గితే తొందరగానే అయిపోద్ది. కొంచెం లైట్గా. అబ్బా చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, పుల్ల పుల్లగా, కారం కారంగా, కమ్మ కమ్మగా.
జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్. నాకు ఏమో గైస్, నాకేం తెలియట్లేదు.
నీ ముక్కు పని చేయట్లేదు కాబట్టి
కాదు, నేను ఎప్పుడూ ఇది టేస్ట్ చేయలేదు.
నువ్వు చేయలేదు, నేను తిన్నాను కదా.
అందుకే నీకు నెక్స్ట్ ఏమవుతుందో ఎలా ఉంటుందో తెలుస్తుంది.
వాహ్ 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 వాహ్, అది చూస్తుంటే చూడు, మామిడికాయ ఇలా అడుగుని పట్టి వరకు మగ్గించుకోవాలి.
నేను ఒకసారి తిన్నాక చెప్తా గైస్. ఓకేనా గైస్? అయిపోయిందా? కిందకి తీసేస్తావు దీన్ని?
లేదు కారం మసాలా ఇద్దా, ఇంకా కారం లేకుండా తినేస్తావు ఇలానే నువ్వు.
ఆహా, అంటే కిందకి తీసేసి మామిడికాయ ఆవకాయ కలుపుతారు, అలా కలిపేస్తారేమో అనుకుంటున్నాను నేను ఇందాక నుంచి. అందుకే అందుకే తీసేస్తావా, అయిపోయిందా అయిపోయిందా అని పది సార్లు ఎందుకు అడుగుతున్నాను నేను.
ఇది చికెన్ అమ్మా, చికెను. అవునా? ఉప్పు వేసాం కదా, స్టవ్ మొత్తం సిమ్లో పెట్టేసుకోవాలి బాగానే.
మాది ఇదే లాస్ట్ సిమ్ గైస్. ఇంకా పెట్టామనుకో, ఇందాక చూపించాను కదా, అంతే ఫసక్ అయిపోతుంది.
అలాగే
మీరైతే మొత్తం సిమ్లో పెట్టుకోండి, మాది ఇంతే కాబట్టి మేము ఇంతే పెట్టుకున్నాం. This is chilli powder, పచ్చడి కారమా?
పచ్చడి కారం.
అదే ఆవకాయ పచ్చడి కారమే
ఆవకాయ పచ్చడికే కాదు, ఏ పచ్చడికైనా సరే నెంబర్ వన్.
యూజ్ అవుతా. ఇదిగోండి guys, A V R chilli powder. I should be rolling in my powder.
నాకైతే తెలుసు కాబట్టి మామూలుగా వేస్తాను.
మీరైతే మెజర్ చేసుకుని వేసుకోండి, సరేనా? మా అమ్మకి
ఈ చికెన్కి ఫోర్ టేబుల్ స్పూన్స్ పడుతుంది.
ఓకే ఫోర్ టేబుల్ స్పూన్స్ పడతాయంట. అండ్ ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న మసాలా గైస్, అది
ఇదేమో వేరే చికెన్లోకి ఉంచేసాను, అంత అంతా వేసేయలేదు,
ఇది వేరే, ఇందాక చెప్పా కదా వేరే చికెన్ కోసం అని చెప్పి. స్టవ్ ఎందుకు ఆఫ్ చేసేసావు?
ఆఫ్ చేస్తాను. వేడి వేడిగా ఉండగా వేసుకుంటే సరిపోతుంది.
అయిపోయిందా చికెన్?
అయిపోయింది మరి. దేనికో అది అది కొంచెం సిమ్లో పెట్టారట.
అంతే గైస్, ఇది
మామిడికాయ చికెన్,
చికెన్ మామిడికాయ చికెన్,
మామిడికాయ చికెన్ పచ్చడి.
మామిడికాయ చికెన్ పచ్చడి, mango chicken pickle.
Wow, taste చూద్దావా?
Ouch, కాలుతుంది నోరు. ఈ పీస్ ఇవ్వు, చిన్న పీస్.
వేడిగా ఉందా? మళ్ళీ అరుస్తాను నేను. కొంచెం చూపించాను ఫస్ట్.
అబ్బా కాలుతుంది.
ప్లేట్లు వేస్తాను లేకు.
అది మనకే గైస్, ఇదంతా కూడా నాకే. మా తమ్ముడు ఎలాగో తిన్నాడు,
ఎందుకు తిండవు?
కారం అంటాడు.
కారం ఉండవు, పీసులు తినేస్తాడు కదా.
అవును, ఇది ఒకటి ఉంది తెలుసా వాడి దగ్గర, గ్రేవీ మొత్తం నాకేస్తాడు, పీసులు ఆడి తినేస్తాడు. ఏంటో అయిపోయింది గైస్ మన చికెన్ పికిల్ అయిపోయింది. Mango chicken pickle ready.
గిన్నెలో తీస్తాను, అలా తీస్తుంటే మంచిగా కనపడట్లేదు ఎవరికి. రమే
Guys
Ramesh
super, చాలా బాగుంది. ఎంత బాగుంది తెలుసా.
మాట్లాడలేదు. మొన్న చెప్పిందా? మొన్న చెప్పే చూడు, చేసిన వీడియో.
అన్నీ సరిపోయింది, ప్లస్ చాలా బాగుంది. ఇంకా మ్యాంగో వేస్తుంది ఎలాగో ఉంటుంది బాబాయ్ అనుకున్నాను, చాలా బాగుంది నిజంగా. వా, నాకు బోబెట్టి నేను స్నానం చేసేస్తా.
అయ్యో అన్నం వండలేదు ఇంకా నేను.
అమ్మా ఏ ఏం కాదు, నేను స్నానం చేసి వచ్చేటప్పటికి ఎట్లానో హాఫ్ అన్ అవర్ పడుతుంది గైస్.
అమ్మా దా ఉప్పు చూడు.
నేను స్నానం చేసి వచ్చేటప్పటికి ఎలానో హాఫ్ అన్ అవర్ పడుతుంది కాబట్టి బొవ్వ పెట్టి వేసుకొని గుమ్మగుమ్మలు ఆడిచ్చేద్దాం.
చూడు, అచ్చమైన ఆవకాయ పచ్చడిలా ఉంది ఇది.